Star Maa super hit serial బ్రహ్మముడిలో Kavya new look ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మన కావ్య మారిపోయిందంటగా మారిపోయిందంటగా అని ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక్కటే డిస్కషన్స్. అయితే ఇప్పటి వరకు క్లాసిక్ లుక్స్తో అట్రాక్ట్ చేసుకున్న కావ్య లేటెస్ట్గా రిచ్ లుక్లోకి చేంజ్ అవడమే ఈ చర్చకు ప్రధాన కారణం. అసలు మ్యాటర్ ఏంటంటే, బ్రహ్మముడి సీరియల్లో ఇన్నాళ్ళు పద్ధతిగా కనిపించింది కావ్య. కానీ లేటెస్ట్గా షాకింగ్ డెసిషన్ తీసుకుంది. అదేమిటంటే, ఇప్పటి వరకు సాంప్రదాయంగా కనిపించిన కావ్య ఇప్పుడు రూటు మార్చింది. ఇక ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అంటూ హాట్ ట్రీట్తో మెంటలెక్కిస్తుంది. నిన్న మొన్నటి వరకు చాలా ట్రెడిషనల్ వేర్ ధరించిన కావ్య ఇప్పుడు రాజ్ కోసం ఫాస్ట్ లుక్లో కనిపించి అందరికీ హార్ట్ బీట్ పెంచుతుంది. రాజ్ తనను అప్పలమ్మ అని కామెంట్ చేశాడనే కారణంతోనే ఈ నిర్ణయానికి వచ్చింది కావ్య. అయితే కావ్యను రెచ్చగొట్టి మరీ ఈ మోడర్న్ లుక్లోకి తీసుకొచ్చింది మాత్రం ఆమె అక్క స్వప్న అని చెప్పాలి. కావ్యను రాజ్ అప్పలమ్మ అని టీజ్ చేయడంతో ఇలా న్యూ అవతార్లో సర్ప్రైజ్ ఎంట్రీ ఇచ్చి రాజ్కు మైండ్ బ్లాక్ చేసింది. ఇక సీరియల్లో కావ్య న్యూ లుక్ చూసి అదరహో అంటున్నారు అభిమానులు. ఇన్ని రోజులు సింపుల్గా కనిపించిన కావ్య ఇలా సూపర్ గ్లామర్గా రెడీ అయ్యి కావడంతో కావ్య ఫ్యాన్స్కు తెగ నచ్చేసింది. దీంతో ఈ సరికొత్త కావ్యను చూసి అభిమానులు ఆశ్చర్యంతో పాటు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కొత్త అవతారంలో కావ్య చాలా బాగుందని సీరియల్ జనాలు కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే kavya bramhamudi serial కోసం ఇలా క్లాస్ లుక్లో కనిపిస్తూ ఉంటుంది. కానీ కావ్య సోషల్ మీడియాలో మాత్రం మోడర్న్ డ్రెస్సుల్లో గ్లామర్ ట్రీట్ ఇస్తూనే ఉంటుంది. షూటింగ్ స్పాట్స్ లేదా ట్రిప్కి వెళ్ళినప్పుడు అక్కడ మూడ్కి తగ్గట్టు ఫాస్ట్ కాస్ట్యూమ్స్లో కిరాక్ పుట్టిస్తుంది కావ్య. తన అఫిషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఈ గ్లామరస్ ఫొటోస్ పోస్ట్ కూడా షేర్ చేస్తూ తన ఫాలోయింగ్ను మరింత పెంచుకుంటుంది కావ్య. అయితే బ్రహ్మముడి సీరియల్లో కావ్య న్యూ లుక్ వెనుక పెద్ద కారణమే ఉందని తెలుస్తుంది. చాలా రోజుల నుంచి ఇలా సేమ్ లుక్లోనే కావ్య కనిపించడంతో ఆడియన్స్ బోర్ ఫీల్ అవుతున్నారట. అందుకే వాళ్ళని రీఫ్రెష్ చేసేందుకే కావ్య క్యారెక్టర్కు ఈ ఫ్రెష్ టచ్ తీసుకొచ్చారని టాక్. ఏది ఏమైనా కావ్య హాట్ అవతార్ రాజ్తో పాటు ఆడియన్స్కు కూడా I pest అని చెప్పచ్చు. మరి మీకు కావ్య ఓల్డ్ లుక్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, న్యూ లుక్ నచ్చితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.